హలో అండి, welcome back to our channel women's fashion ninety two. మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా వీడియో పోస్ట్ చేసినప్పుడల్లా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మీకు లాంగ్ హారమ్స్ కలెక్షన్ అడుగుతున్నారండి. సో అందుకని లాంగ్ హారమ్స్ అయితే టూ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో. అండ్ చాలామంది కామెంట్స్ చేస్తున్న సారీ కాల్స్ చేస్తున్నారండి. కాల్స్ అయితే అవాయిడ్ చేయండి. అండ్ మీరు వాట్సాప్కి మీరు కావాల్సిన ఐటమ్ స్క్రీన్ షాట్ పెట్టి అవైలబిలిటీ చెక్ చేసి పేమెంట్ చేస్తే సరిపోతుంది. మీకు ఆర్డర్స్ అనేది రిసీవ్ అవుతాయండి. మీరు వీడియోలో చూపించిన ఐటమ్స్ ఏమొస్తుందని అడుగుతున్నారు. నా దగ్గర ఉన్న ఐటమే నేను వీడియోలో చూపిస్తున్నాను. మీకు సేమ్ ఐటమే వస్తుందండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చండి. ట్రస్టెడ్ ఛానల్ అనమాట ఇది వచ్చేసి. ఓకే, మీకు ఎవరికి ఏదన్నా కావాలి అనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేయండి. ఈరోజు వచ్చేటప్పటికి మీకు లాంగ్ హారమ్స్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి అయితే లక్ష్మీ లాంగ్ హారం చూపిస్తున్నాను. ఇది వచ్చేప్పటికి మల్టీ కలర్లో వస్తుంది లక్ష్మీ లాంగ్ హారము. మీకు ఏదన్నా ఐటమ్ కావాలి అనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి బుక్ చేసేసుకోండి. Nine three nine zero five eight three zero double five ఈ నెంబర్కి అనేది పే చేసేసుకోవచ్చు. ఒకసారి చూపిస్తాను చూడండి. Nine three nine zero five eight three zero double five ఈ నెంబర్కి అనేది వాట్సాప్ చేసి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని ఈ నెంబర్కి పెట్టండి. ఓకేనా? ఫస్ట్ ఇప్పుడు కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. లాంగ్ హారం అండి, చాలా బ్యూటిఫుల్ ఉండింది. మీకు నక్షి అండి. ఇది వచ్చేసి మీకు యాంటిక్ పాలిష్లో వస్తుంది. లక్ష్మీ అమ్మవారి ఇది చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి లాకెట్ చూసుకోండి, లక్ష్మీ అమ్మవారిది. పైన వచ్చేసి మల్టీ కలర్లో వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాకెట్ అయితే చాలా చాలా బాగుందండి. లక్ష్మీ అమ్మవారు వస్తుంది. పైన వచ్చేసి మీకు స్టాండింగ్ పర్ల్ వస్తుంది. ఓకే, కింద వచ్చేసి మొత్తం మీకు లక్ష్మీ కాసులు వస్తాయండి స్టాండింగ్వి. మొత్తం సీజెడ్ స్టోన్స్ అనమాట. అమ్మవారు కార్వింగ్ చూడండి ఎంత బాగుందో. మీకు పక్కన కమలాలు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. పైన కిరీటము, చుట్టూతా కార్వింగ్, సైడ్స్ ఏమో పికాక్స్ వచ్చాయి. చాలా బాగుంది. అండ్ మీకు ఇక్కడ ఏంటి అంటే కింద కాసు వచ్చింది, లక్ష్మీ కాసు. పైన వచ్చేసి మల్టీ కలర్ స్టోన్స్ అయితే వస్తాయండి. Through out neck set long హారం మొత్తం ఇలానే ఉంటుంది. క్వాలిటీ మాత్రం అల్టిమేట్ ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఉండింది. లాంగ్ వచ్చేప్పటికి మీకు twenty four twenty six to twenty eight inches వస్తుందండి. ఓకే, వితౌట్ థ్రెడ్ మీకు twenty six to twenty eight inches వస్తుంది. అసలు లాకెట్ మాత్రం అల్టిమేట్ ఉందండి. ఎంత బాగుందో కార్వింగ్ చూస్తూనే ఉండాలనిపిస్తుంది, అంత బాగుంది. క్వాలిటీ ఫినిషింగ్ వచ్చేటప్పటికి యాంటిక్ క్వాలిటీ వస్తుందండి. యాంటిక్ అంటే ఏం లేదండి, నక్షీలోనే సెక ఇంకొక టైప్ ఆఫ్ క్వాలిటీ అనమాట. చాలా బాగుంటుంది. సేమ్ గోల్డ్ రిప్లికా అలానే ఉంటుంది. మనం గోల్డ్లో ఎలా అయితే చేయించుకుంటే లుకింగ్ అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. త్రూ అవుట్ మీకు లక్ష్మీ కాసులు అనేది లాంగ్ హారం నిండుతో వచ్చేస్తాయండి. చాలా బాగుంటుంది. యాంటిక్ నక్షి ఫినిషింగ్, బ్యాక్ సైడ్ కూడా చూసేసుకోవచ్చు ఫినిషింగ్ అనేది మీకు ఎలా ఉంటుంది అనేసి. చాలా మంచి ఫినిషింగ్ అండి, చాలా బాగుంటుంది. సేమ్ గోల్డ్ లానే ఉంటుంది అనమాట. లాంగ్ వచ్చేసి మీకు twenty eight to twenty twenty six to twenty eight inches without back thread thirty లోపు అయితే వస్తుందండి. ఓకే, మీ దగ్గర నుంచి కూడా చూసేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ అయితే ఇలా వస్తాయండి. లక్ష్మీ అమ్మవారు కింద వచ్చేసి మీకు ఫైవ్ కాయిన్స్ అయితే వస్తాయి. Back side push back antique finishing. Okay, మీకు దగ్గర నుంచి కూడా ఒకసారి నేను హారం అయితే చూపిస్తాను చూడండి ఎంత బాగుందో ఒక్కసారి చూడండి. కింద వచ్చేసి ఇలా వస్తుంది. ఓవరాల్గా డిజైన్ అయితే ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఉండిందండి. కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా బుకింగ్ అయితే చేసేసుకోండి. మంచి ఫినిషింగ్తో వచ్చింది లాంగ్ హారము. బ్యూటిఫుల్ పీస్, మీకు చక్కటి ప్రైస్లో అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకండి, బుకింగ్ అయితే చేసుకోండి. కాస్ట్ చెప్తాను. ఒకసారి నేను నెక్ కూడా వేసాను చూడండి ఎంత బాగుందనేసి. ఓకే, చాలా బాగుంది. నెక్కుకు వేస్తే దాని లుక్ చూడండి ఒకసారి ఎంత బాగుందనేసి. ఓకే, ఇలా వస్తుంది ఓవరాల్గా. ఇయర్ రింగ్స్ కూడా సో బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. Just for fourteen ninety free shipping, పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు హ్యాండ్లో పెట్టుకొని చూపిస్తాను. Okay, fourteen ninety free shipping, చాలా బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసుకోండి. Just for fourteen ninety, excellent piece అండి, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. హ్యాండ్లో పెట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఫోర్టీన్ నైంటీ రూపీస్, ఎంత బ్యూటిఫుల్ ఉండిందో చూడండి, చాలా బాగుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలండి పట్టు శారీస్ మీదకి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫోర్టీన్ నైంటీ, పద్నాలుగు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు మిస్ చేసుకోకండి, తీసేసుకోండి. ఓకే, సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. అండ్ రీస్టాక్ అయితే అవ్వదు. ఓకే, సింగిల్ పీస్ మాత్రమే ఉంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి. అంతకన్నా ముందు వచ్చేసి స్క్రీన్ షాట్ ఎలా అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఇది మీకు నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ ఇంకొకటి వచ్చేసి very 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 trending one అనమాట. కెంపు సెట్, కింద వచ్చేసి మీకు ఫ్లవర్స్ విత్ పర్ల్స్ వస్తుంది. అండ్ స్టార్టింగ్ ఇలా వస్తుందండి. ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ అయ్యి మీకు బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి కింద డిజైన్లో. సీజెడ్ విత్ రూబీ కాంబినేషన్తో వస్తుంది, ఫ్లవర్స్ వస్తాయి. బ్యూటిఫుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు యూ షేప్ వస్తుంది. లెంత్ వచ్చేప్పటికి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూసేసుకోండి ఎంత బాగుంది అనేసి. ఓకే, పర్ల్స్తో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా యాంటిక్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంటుంది.
యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. ఇది చేతి మీద చూపించడానికి అవ్వట్లేదు, నేను ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ సెట్కు వేసి చూపిస్తాను, క్లియర్గా ఉంటుంది. అండ్ ఇయర్ టాప్స్ వచ్చేసప్పటికి ఇలా వస్తుంది. ఇయర్ టాప్స్ పుష్ బ్యాక్లో ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. యూ షేప్ ఉండడం వల్ల చాలా బ్రాడ్గా అనిపిస్తుంది అండి. పట్టు శారీస్ మీదకి U shape three by fourth వస్తుంది, చాలా బ్రాడ్గా అనిపిస్తుంది. ఎంత బ్యూటిఫుల్, దగ్గర నుంచి చూసేసుకోండి. కార్వింగ్ పీకాక్ డిజైన్ లాగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఎంత బ్యూటిఫుల్ పీసు, కావాలి అనుకున్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకండి. ఓకే, మీకు budget friendly, very very affordable ప్రైస్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సింగిల్ పీస్ ఉండడం వల్ల మీకు ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకండి. నేను నెక్స్ట్ సెట్కి వేసి చూపిస్తాను, లుక్ తెలుస్తుంది. చూడండి ఎంత బాగుంది అనేసి, ఎంత బ్రాడ్గా ఎంత హెవీగా ఉంది చూసేసుకోండి. ఓకే, షార్ట్లో వేశాను, అందరూ రియల్గా చూపించండి వీడియోలో అని అడిగారు. సో అందుకని నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను. షార్ట్లోనే ఇంకా క్లియర్గా తెలుస్తుంది మీకు వీడియోలో కన్నా. సో వీడియోలో అడిగారు కాబట్టి చూపిస్తున్నాను. ఎంత బాగుంది చూడండి, బ్రాడ్గా ఉంది, ఎంత నిండుగా ఉంది చూడండి. ఇది ఒక్కటి వేసుకున్నా చాలండి పట్టు శారీస్ మీదకి. It's look very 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 beautiful అనమాట. చూసుకోండి ఎంత బాగుంది అనేది సెట్. ఓకే, చాలా క్యూట్గా బ్రాడ్గా ఉంది. త్రీ బై ఫోర్త్ వస్తుందండి మనకి, ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది విత్ బ్యాక్ థ్రెడ్. చాలా బాగుంటుంది. వెరీ వెరీ ఎలిగెంట్ పీస్ అనమాట, మిస్ చేసుకోకండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. Okay, just for triple nine rupees free shipping, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. Just for triple nine rupees, triple nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేసుకోండి, మన వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేసి బుకింగ్ అయితే చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది, నో రీస్టాక్ అండి. రీస్టాక్ కానికి టైం పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Thanks for watching. Bye bye.